నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఇరవై రెండో శ్లోకం ఇరవై మూడో శ్లోకం చదువుకుందాము. ఇప్పుడు ఇరవై రెండో శ్లోకం చెప్తాను, చదువుతాను. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఇప్పుడు రెండోసారి కూడా చదువుతాను. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఇప్పుడు చివరగా మూడోసారి కూడా చూద్దాము. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తథైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అంటే ఈ ఇరవై రెండో శ్లోకం అర్థం, ఓ భవానీ, భక్తుడు నిన్ను ప్రార్థన చేయుటకు సంకల్పించి, ఓ భవానీ నేను నీ దాసుడను, నన్ను దయచూడు అని స్తోత్రము చేయుటకు ప్రారంభించి భవానీ త్వం అనే పదాలను పలికేసరికి వాని భక్తిని గమనించిన నీవు వానికి నీ సాయుజ్యమును ఇస్తావు. భక్తి ప్రధానము కానీ మాటలదేముంది? ఆ భక్తుని మనస్సులో ఉన్న నీవే ఆ భక్తిని తెలియగలవు.
కనుక నే నీ పాదాల దగ్గర చోటు ఇస్తావు. నీ పాదాలు ఎలాంటివి? విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవత కిరీటకాంతుల చేతనే నిత్యం నీరాజనములందుకునే పాదాలివి. ఇందుదేవి దయావిశేషము వర్ణించబడింది. దాసుని వాక్యం పూర్తి కాకుండానే అతడి భక్తిని అభిప్రాయమును గ్రహించి పాదసేవను అనుగ్రహిస్తుందా దేవి. ఇక మనము ఇరవై మూడో శ్లోకం చూద్దాము. త్వయా హృత్వా నామం వపుర పరితృప్తేన మనసా శరీరార్ధం శంభోరా పరమపి శంకే హృతమభూత్ యదా తత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. రెండోసారి కూడా చదువుతాను. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్ధం శంభో రపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. చివరిసారిగా మూడోసారి కూడా చదువుతాను. త్వయా హృత్వా నామం వపుర పరితృప్తేన మనసా శరీరార్ధం శంభో రపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. అంటే ఇరవై మూడో శ్లోకం అర్థం ఏంటంటే, ఓ దేవి, ఈశ్వరుని వలనే నీ రూపము కూడా తాదాత్మ్యము చెంది ఉన్నది. నీ పతి వలె ఎర్రని శరీరకాంతి, త్రినేత్రములు, వంగిన కుచయుగము, అర్ధచంద్రునితో శోభిల్లే నీ కిరీటము, ఈ లక్షణములన్నీ శివునికి కూడా ఉన్నాయి కదా. శివుని అర్ధ శరీరము ధరించినా నీవు తృప్తి చెందక మొత్తం శరీరమంతా నిండిపోయావని తలస్తున్నాను. కౌలమతములో శివభక్తులకు భేదం లేదు. శివశక్తాయుక్త్యో అంటూ అర్ధనారీశ్వరుని కంటే భిన్నమైన శివశక్తులనే ఆరాధిస్తారు.
ఇది అర్థం ఈ శ్లోకంలో. నా నా ఈ శ్లోకములు మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నన్ను ఇలా సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. నమస్తే.